భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో విమానాశ్రయం ఏర్పాటుపై ఆశలు చిగురిస్తున్నాయి. గురువారం నాడు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులు విమానాశ్రయ నిర్మాణ ఏర్పాట్ల కొరకు సాధ్యాసాధ్యాలు అనువైన ప్రదేశం కొరకు స్థల పరిశీలన చేస్తున్నారు.
సుజాతానగర్ మండలం గరీబ్పేట గ్రామ పంచాయతీ పరిధిలోని సుమారు 950 ఎకరాల ప్రభుత్వ భూమిని కేంద్ర అధికారుల బృందం పరిశీలిస్తున్నారు. ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురామరెడ్డి, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ కొత్తగూడెంలో విమానాశ్రయ ఏర్పాటు అనేది కొత్తగూడెం ప్రజల చిరకాల కోరిక అని, దీనివల్ల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు ఖమ్మం జిల్లా కూడా అభివృద్ధి చెందుతుంది అని, కొత్తగూడెం రూపురేఖలే మారిపోతాయని, ఇక్కడ జంట పట్టణాలు, అనేకమైన పరిశ్రమలు, వైద్య కళాశాలలు మరియు నర్సింగ్ కాలేజీలు ఉన్నాయన్నారు. విమానాశ్రయం ఏర్పాటు అయితే వ్యాపార అభివృద్ధి బాగా వృద్ధి చెందుతుందన్నారు. విమానాశ్రయ ఏర్పాటులో తొలి అడుగు పడడంతో ఈ ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, సుజాతానగర్ తహసీల్దార్ శిరీష, టీపీసీసీ సభ్యులు నాగసీతారాములు, నాయకులు కోనేరు చిన్ని, చింతలపూడి శేఖర్లు, కంచర్ల చంద్రశేఖర్ పాల్గొన్నారు.
Chunchupalli, Sujatanagar और कोत्तागुड़म मंडल जो है, जो तालुका बोलते हैं नॉर्थ इंडिया में या ब्लॉक भी बोलते हैं, तो वो data remains same. So Windrose भी जो है for many years together, they have this hopes and aspiration in that heart, and we are also aspirational district. <laughs> तो इसी वजह से lot of hopes are riding on. So but we will ensure that they don't come in your way, they will not bother you. So I'll take your leave. Whenever you are done, you can just we'll meet you at guest house only. Then even honorable member of parliament Khammam के हैं and MLA जो यहाँ लोकल, वो आपसे भी मिलना चाहते हैं. We'll just present their case also. So if you don't mind, we'll have lunch together. ఉదయం మన కొత్తగూడెం దగ్గర రామవరం ప్రాంతంలో ఒక ఎయిర్పోర్ట్ కోసం మనము ఈ జాగా చూసినాము. కొత్తగూడెం పట్టణానికి ఎయిర్పోర్ట్ రావాలని చాలా సంవత్సరాల నుంచి కోరిక ఉంది. ఖచ్చితంగా మన జనాలు ఎయిర్పోర్ట్ కోరుకుంటున్నారు అండ్ అన్ని రకాలుగా మనకి సపోర్ట్ ఉంది. మన ప్రభుత్వం తరపున ఇంకా కేంద్ర ప్రభుత్వం తరపున కూడా ఈ బృందం ఇక్కడ వచ్చేసింది ఎయిర్పోర్ట్ అథారిటీది. సో ఇప్పుడు ఈ దశలో ఏం చూస్తున్నారంటే ఈ జాగా, ఈ స్థలం మనం ఏదైతే చూపిస్తున్నామో దాంట్లో గుట్టలు ఉన్నాయా, రాళ్ళు రప్పలు ఉన్నాయా, అది ఒక ప్రీ ఫిజిబిలిటీ అంటారు దానికి. అంటే ముందు ఒక ప్రైమా ఫేసీగా ఫస్ట్ నజర్లో చూస్తే ఇది సాధ్యం అవుతుందా అది చూడడానికి టీం మనకి వచ్చింది. సో ఈరోజు చూసుకొని మోస్ట్లీ ఈరోజే వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఇంకొక బృందం వచ్చేసి ఒక నెల లేదా ఒక 2 వారాలు మొత్తం టెస్ట్లు చేసుకుంటూ then తర్వాత మనకి చెప్తారు. సో ఈ టీంలో దాదాపుగా 6 ఉన్నారు. సో ఒక టీం అయితే మన రాష్ట్ర స్థాయి నుంచి అధికారులు మన దగ్గర ఉన్నారు. ఏవియేషన్ డిపార్ట్మెంట్ రాష్ట్ర స్థాయిలో ఉంటుంది. అండ్ ఎయిర్పోర్ట్ అథారిటీ కేంద్రం నుంచి మనకి 6 అధికారులు ఇక్కడ వచ్చారు. సో మన జిల్లా తరపున రెవెన్యూ, ఫారెస్ట్, తర్వాత కరెంట్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్, మైనింగ్, ఈ విధంగా సర్వే డిపార్ట్మెంట్ అందరి అధికారులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి అవసరం ఉన్న అన్ని వివరాలు చెప్తూ ఎయిర్పోర్ట్ వచ్చేస్తే ఏమేం లాభాలు వస్తాయి మన జిల్లాకి అది కూడా చెప్పుకుంటూ వాళ్ళకి పంపించే మన ఉద్దేశం. ఎందుకంటే భద్రాచలం మన మంచి దేవాలయం ఉంది, సింగరేణి ఉంది, పెద్ద పెద్ద కంపెనీలు మన దగ్గర ఉన్నాయి, ఇంకా మన దగ్గర పట్టణాలు కూడా ఉన్నాయి, 2 పట్టణాలు. అండ్ ఖచ్చితంగా ఖమ్మం నుంచి కూడా మనకి పాపులేషన్ ఇది వాడే విధంగా మంచి సౌకర్యం అందరికీ వస్తుంది అని వాళ్ళకి కూడా పాజిటివ్గానే మేము అంతా చెప్తాము. అండ్ హోప్ఫుల్లీ మనకి ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. Thank you.
Sir ఎన్ని ఎకరాలు సార్ సుమారుగా?
సో మన దగ్గర ఇది 950 ఎకరాలు మొత్తం మేము డిమార్కెట్ చేసాము. సో దాంట్లో ఎయిర్ స్ట్రిప్ మొత్తం పడుతుంది అండ్ ఎయిర్పోర్ట్కి అవసరం ఉన్న వసతులు దాంట్లో సెటప్ చేయడానికి సాధ్యమవుతుంది.
అంత ప్రైవేట్ ల్యాండ్ ఉందా సార్ అందులో, ఫారెస్ట్ కానీ గవర్నమెంట్ కానీ?
సో దీంట్లో దాదాపుగా మనం చూస్తే ఒక 20 to 30% patta lands ఉంటాయి, కొంత దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ ఉండొచ్చు. అండ్ 60 to 70% forest land ఉంటుంది. సో ఫారెస్ట్ ల్యాండ్ కోసం మనం వేరే CA land అంటారు ప్రాజెక్ట్స్ కోసం, అట్లాంటివి ఏర్పాటు చేసే ప్రయత్నం మనం చేస్తాం.
Thank you sir.
Thank you. Thank you.
Proposal పంపడానికి వీళ్ళు ఇవాళ సిబ్బంది మొత్తం వచ్చారు. ఇన్స్పెక్షన్ ఇప్పుడు త్వరలోగా స్టార్ట్ కావడం చేస్తారన్నమాట. ఇన్స్పెక్షన్ చేసి ఫీజిబిలిటీ రిపోర్టు సబ్మిట్ చేసి దాని తదుపరి మనం దాంతో చర్చించి ఎలాగా దీనికి ముందు సాగాలనో డిసిషన్ తీసుకుంటాం అన్నమాట. దీంట్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. కలెక్టర్ గారు చెప్పిండొచ్చు మీకు. ఫారెస్ట్ ఏరియాకి సంబంధించిన ల్యాండ్ ఉంది, దానికి కూడా త్వరలోనే డిసిషన్ తీసుకొని క్లియరెన్స్ ఇవ్వడం జరుగుద్ది. కొత్తగూడెం ఎయిర్పోర్ట్ రావాలనేది మేము మొదటి నుంచి పట్టుబడ్డాం అన్నమాట. కానీ ఈ గత 10 ఏళ్లలో ఒక జాగా చూపించారనమాట. అది ఎప్పుడో వీళ్ళు రిజెక్ట్ చేశారు, కానీ అది మనకు అవగాహన లేదనమాట. వీళ్ళు డిలే చేశారు.
నువ్వు తీసుకొని పట్టుకో అన్న.
ఇప్పుడు ఈ కలెక్టర్ గారు ఈ స్థానం చూపించారు. వాళ్ళు త్వరలో ఇన్స్పెక్షన్ చేసి దాని ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇస్తారనమాట. దానికి సంబంధించిన అమౌంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి కట్టడం జరిగిందనమాట. త్వరలో దాన్ని రిపోర్ట్ మాకు ఇస్తే దాని మీద మళ్ళీ స్టేట్ గవర్నమెంట్.